హలో హాయ్ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే వ్లాగ్ అనే చెప్పాలి. ఇది నా మార్నింగ్ రొటీన్ అండి. ఎవ్రీడే లైఫ్లో, ఎవ్రీడే నా లైఫ్లో నా మార్నింగ్ రొటీన్ ఇలాగే ఉంటుంది. ఒక చిన్న చిన్న పనులు చేంజెస్ తప్ప ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ నా మార్నింగ్ రొటీన్ ఇలాగే ఉంటుంది. నేను స్కూల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా, ఇంట్లో ఉన్నా ఎక్కడున్నా కూడా నా మార్నింగ్ రొటీన్ ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుందండి. సో పైగా ఇవాళ మొదటి శ్రావణ శుక్రవారం అనమాట, శ్రావణ మాసంలో. సో శ్రావణ మాసం మొదటి శుక్రవారం పూజ, నా పూజ అయితే ఇలా నా డే అయితే పూజతో స్టార్ట్ అవుతుంది. సో కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు స్కిప్ చేశానులేండి. యాక్చువల్గా వ్లాగ్ తీయాలని థాట్ లేదు. తర్వాత పూజ రూమ్ చూసి నాకు ఎందుకో టెంప్ట్ అయిపోయాను అనమాట, క్యాప్చర్ చేసుకోవాలి అని. సో మీకు నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసిందే, నాకు కొంచెం ఇంట్రెస్ట్. అలా అని నేను అంత దైవభక్తి అంతా అలా అన్నీ పాటిస్తానని కాదు, నా సాటిస్ఫాక్షన్ కోసం నేను చెప్తున్నాను కదండి. మళ్ళీ నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. సో నాకు పూజలు చేసుకోవడం, డెకరేట్ చేసుకోవడం, స్పెండ్ చేయడం చాలా ఇష్టం. అలా అని చేదస్తంగా చేయనండి, నాకు తెలిసిన కొన్ని కొన్ని వాటితో నాకు నచ్చినట్టు చేసుకుంటాను. మళ్ళీ పెద్దగా తెలిసి దాన్ని ఇలాగే చేయాలి అలాగే చేయాలని అయితే ఫాలో అవ్వను. అండ్ నా పూజ అయితే మార్నింగ్ కంప్లీట్ అయిపోయింది. లేవగానే స్నానము అండ్ రైస్కి పెట్టేసి ఇంకా లంచ్ బాక్సెస్ కోసము, ఇంకా అత్తయ్య మార్నింగ్ షెడ్ దగ్గర ఉంటారు కాబట్టి నేను రైస్ పెట్టేసి పూజ స్టార్ట్ చేసేసాను. పూజ అయితే అయిపోయిందండి. అత్తయ్య వాళ్ళు వచ్చేలోపు almost six forty five six thirty అయింది. సో బయట ఇది తులసికోట దగ్గర అండి. అండ్ ముందు రోజు నైటే ఫ్రైడే అండ్ మండేకి ముందు రోజు నైటే అయితే ప్రిపరేషన్స్ బాగా చేసేసుకుంటాను. సో బయట కడగడం, ముగ్గులు పెట్టడం కానీ, వర్షం రాలేదనుకో అత్తమ్మ నైటే ముగ్గు పెట్టేస్తారు. లే ఇంకా ఇల్లు తుడవడం, నైట్ పడుకునే ముందు గ్యాస్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకోవడం, మొత్తం మార్నింగ్కి పనులు రెడీగా ఉండేట్లా చేసేసుకుంటాను. మ్యాక్సిమం ఫ్రైడే అండ్ ట్యూస్డే బట్టలు అది కూడా వాష్ చేయమండి. సో అత్తయ్యకి సెంటిమెంట్ ఇన్ కేస్ ఏదైనా ఉంటాయి కదా కొన్ని కొన్నప్పుడు, అలాంటప్పుడు తప్ప మ్యాక్సిమం వాష్ చేయము. సో కానీ థర్స్డే నైటే వేసేసాను నేను, కొన్నే ఉంటే మళ్ళీ సాటర్డేకి అలా ఎక్కువైపోతుంది అని. సో మార్నింగ్ ఇంకా ఆరబె లేచి ఇంకా దీపం పెట్టేసి బట్టలు అయితే ఆరబెట్టడానికి వచ్చేసిన అత్తయ్య వచ్చేసారు. అత్తయ్య కిచెన్లో బిజీ అయిపోయారు. సో నేను ఇంకా బట్టలు అది ఆరబెట్టేసుకొని ఇంకా రిత్విక్ని లేపి వాడిని రెడీ చేసి వాడికి ఫుడ్ పెట్టి ఇంకా నేను రెడీ అయ్యి ఇంకా ఆలోపు అత్తయ్య అయితే బాక్సులు రెడీ చేసేస్తారు. సో ఇంతలోపు నా చిన్న చిన్న పనులు అయితే చేసేసుకుంటాను. సో మార్నింగ్ లేవగానే నా రొటీన్ ఫస్ట్ బాతింగ్, బాతింగ్ తర్వాత పూజకి వెళ్ళిపోతాను. అంటే రైస్కో లేదా కర్రీకో ఏదైనా ఉంటే రెడీగా స్టవ్ మీద పెట్టేసి పెట్టేసాను. సో నాకంటే ముందే అత్తయ్య లేచి టీ పెట్టుకొని షెడ్ దగ్గర వెళ్ళిపోతారండి. అక్కడ ఆవులు అది ఉంది కదా, పాలు అది వేసేసి సెవెన్ అలా వచ్చేస్తారు. సో తను ఇంకా కిచెన్లో ఉంటారు. నేను ఇంకా రిత్విక్ పనులు చిన్న చిన్న అత్తకి ఒకవేళ నా పూజ అది తొందరగా అయిపోయిందనుకో అక్కడ కిచెన్లో కటింగ్కి హెల్ప్ చేయడము, ఇంకా సామాన్లు ఉంటాయి కదండి నైట్ వాష్ చేసినవన్నీ బౌలింగ్ చేయడము, మళ్ళీ ఇంకే చిన్న చిన్నవి ఉంటాయి కదండి, సో అవన్నీ చూసేసుకుంటాను. లోపు రిత్విక్ లేస్తాడు, ఇంక వాడిని వాష్రూమ్ పంపించి వాడికి బ్రష్ చేయించి వాడు స్నానం చేయించి వాడికి టిఫిన్ పెట్టేలోపు నాకు ఈజీగా ఒక half an hour one hour పడుతుంది. వాడి పనులే ఎక్కువ, అందుకే వాడిని మ్యాక్సిమం పెద్ద పెద్ద పనులన్నీ అయిపోయాక లేపుతాను. మ్యాక్సిమం లేవడు, లేచాడు అనుకో ఇంకా అంటే ఉంటాడు సైలెంట్గానే, కానీ వీధిలో వెళ్ళాలి పిల్లలతో ఆడాలి అని వెళ్ళిపోతాడు, దొరకడనమాట మళ్ళీ చేతికి. సో బట్టలు కూడా కొన్ని లేండి, ఒక రోజే థర్స్డే ఆల్రెడీ వాష్ చేసేసి ఉన్నారు థర్స్డే వెన్స్డే అత్తయ్య, ఇంకా ఒక రోజుదే ఉనింది థర్స్డేది. సో మళ్ళీ ఎక్కువ అయిపోతుందేమోలే అని ఇంకా work night Thursday night work అంతా అయిపోయాక ఒక ట్రిప్ అది బట్టలు ఉంటే అది కూడా వాష్ చేసేసాను. నైట్ వర్షం పడుతుందేమో నైట్ వేయలేదు, యాక్చువల్గా నైట్ ఆరబెట్టేసి ఉంటాను. సో మార్నింగ్ నేను వెళ్ళేసరికి మళ్ళీ ఆరిపోయి ఉంటుంది, కానీ నైట్ వర్షం పడుతుందేమో అన్న దీంతో నైట్ ఆరబెట్టలేదు అనమాట. సో మార్నింగ్ లేచి పూజ అంతా కంప్లీట్ అయిపోయాక బట్టలు ఆరబెట్టడానికని వచ్చా. ఆల్రెడీ సిక్స్ ఫార్టీ సెవెన్ అయిపోయిందండి టైము. అండ్ సో ఇంకెళ్ళి రిత్విక్ని లేపాలి, చూడాలి వాళ్ళు లేచేసాడా నేను లేపాలా అని అయితే చూడాలన్నమాట. సో ఇంక వాళ్ళు లేచేసి ఉంటే నాకు కొంచెం వర్క్ తగ్గుతుంది, లేవలేదనుకో కొంచెం ఏడుస్తూ లేస్తాడనమాట. వాడే వాడంతటి వాడే లేచాడనుకో యాక్టివ్గా లేస్తాడు. సో ఫైనల్గా నా బట్టలు ఆరబెట్టడం కూడా అయిపోయింది. సో ఇంకా అత్తయ్య కిచెన్లో ఉన్నారు, చూడాలి అక్కడ ఏమైనా హెల్ప్ కావాలా, టైంని బట్టి తనకి హెల్ప్ చేయడమా లేదా రిత్విక్ని రెడీ చేయడమా అని డిసైడ్ అవుతాను. సో టైం ఉన్నింది, వాళ్ళు లేచేసాడు అనమాట. నేను పైన నుంచి వచ్చేసరికి లేచి ఫోన్ అది పట్టుకొని ఆడుతూనే ఉన్నాడు. సో ఇంకా టైం ఉన్నింది సెవెన్ ట్వంటీ సెవెన్ ఫిఫ్టీన్ అయింది. సో ఇంకా నాకు ఎయిట్ వరకు టైం ఉంది కదా అని ఇంకా నైట్ కడిగిన వా డిషెస్ అంతా ప్లేస్లో ఎక్కడెక్కడ బౌల్ ఇచ్చేసాను అనమాట. సో ఇంకా కడగడానికి అన్నీ మా నార్మల్గా తను వర్క్ చేస్తుంటే ఇంక నేను వంట చేసిన తర్వాత సామాన్లు పడుతుంది కదండి, ఇద్దరం మాట్లాడుకుంటూ నేను అక్కడ హెల్ప్ చేసేదాన్ని. కానీ వద్దులే అన్నీ పెద్ద పెద్దవే ఉన్నాయి, కుక్కర్ అలాంటివంతా అక్కడ నీకు ఇబ్బందిగా ఉంటుందిలే, టబ్ కేసే నేను మీరు వెళ్ళాక నిదానంగా బయట కూర్చొని, మాకు బయట కూడా ప్లేస్ ఉందన్నమాట కడుక్కోవడానికి, సో వాషింగ్ అది. సో నేను నిదానంగా కూర్చొని చక్కగా బయట వేసుకుంటానులే అని చెప్పారనమాట. సో నేను అదే అన్ని షింక్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. అన్నీ వాష్ చేసే అన్నీ కూడా టబ్కి వేస్తూ రిత్విక్తో మాట్లాడుతూ ఉన్నామన్నమాట. రిత్విక్ ఏదో కథలు చెప్తూ ఉన్నాడు. నేను హైదరాబాద్ వెళ్తాను, మా పెద్దనాన్న వాళ్ళ దగ్గరికి వెళ్తాను, మా పెద్దమ్మ అలా ఏదో కథలు చెప్తూ ఉన్నాడనమాట. సో నేను డిషెస్ అన్నీ వాష్ చేసేవి ఒక టబ్ పెట్టేసి ఇంకా రిత్విక్కి స్నాక్స్ బా వాటర్ బాటిల్ అది ఫిల్ చేస్తాను. నేను బాక్సెస్ అంతా అత్తయ్య రెడీ చేసేస్తారులేండి నాకు తనకి. సో ఇంకా చెప్తున్నారు వెల్లుల్లి అవన్నీ రెడీ చేయి, నేను ఇంకా చూసుకుంటాను, నాకు ఇక్కడ ఏం హెల్ప్ లేదని తను చెప్పారు. సో నేను నాకు కావాల్సినవి చిన్న చిన్న స్నాక్స్ వాటర్ అవి అంటే అక్కడ పెట్టేస్తాను. ఇంకా రైస్ టిఫిన్స్ అయిపోయాక అత్తయ్య బాక్స్ వేసేసి పెట్టేసి లంచ్ బాక్సెస్లో పెట్టేస్తారనమాట. సో ఇంకా ఇంకా వీడిని తీసుకెళ్ళడం నాకు పెద్ద టాస్క్. ఒకసారి బయట స్నానం చేయాలంటాడు, లోపల స్నానం చేయాలంటాడు, పక్కింటి పిల్లలు కావాలంటాడు. వాళ్ళు వచ్చి దీని దగ్గర కూర్చుంటే స్నానం కానీ బ్రష్ కానీ వాష్రూమ్ వెళ్ళడం కానీ చేస్తాడనమాట. సో ఇలా తనతో మాట్లాడుతూ ఉంటే తను మాట్లాడలేదనమాట, ఏం చెప్పట్లేదు, స్కూల్ వద్దు స్కూల్ వద్దు ఇంటి దగ్గరే ఉంటాను అది ఇది అని కథలు చెప్తూ ఉన్నాడు. సో ఇంకా టైం ఉంది కదా అని వాడికి కొంచెం టైం ఇచ్చాను. సో ఈ లోపు వెళ్ళి ఇంకా బెడ్ అంతా సర్దేశాను అనమాట. జస్ట్ అప్పుడే లేచాడు కాబట్టి ఇంకా బెడ్షీట్స్ అది నీట్గా సర్దేసి ఇంకా బెడ్ అది కూడా నీట్గా సర్దేసి వచ్చేసాను అనమాట. సో నాతో పాటు లేస్తే అప్పుడే బెడ్షీట్స్ అది క్లీన్ చే మర్చిపెట్టి బెడ్ క్లీన్ చేసేస్తాను. సో తను లేటుకి లేస్తాడు కాబట్టి నేనే మ్యాక్సిమం లేప లేపకపోతే పడుకుంటాడు. అంటే ఈవినింగ్ ఎర్లీగా పడుకుని పోయాడు అనుకోండి, మార్నింగ్ తొందరగా యాక్టివ్గా లేచేస్తాడు. సో అది డిపెండ్స్ అనమాట, చెప్పలేం. ముందు చెప్పేవాళ్ళం కానీ చిన్నప్పుడు ఈ టైంకి లేస్తాడు ఇంత పడుకునే ఉంటాడని. ఇప్పుడు అసలు చెప్పలేకపోతున్నాను అనమాట. నైట్లో ఎప్పుడు పడుకుంటాడు ఏంటి, ఎక్కువగా అలసిపోయాడు అనుకో ఆడి స్కూల్లో అలా లేదా బయట ఆడి అలా అంటే తొందరగా పడుకుంటాడు. లేదంటే కొంచెం అంటే తనకి పక్కన నేను పడుకోవాలన్నమాట. ఒకవేళ డీప్ స్లీప్ అయితే తప్ప పడుకోడు. లేదంటే నేను ఎంతసేపు నాకు వర్క్ ఉండి నేను చూసుకుంటూ ఉన్నాను అనుకోండి, నాతో పాటు మెలకువగా ఉంటాడు. సో అది రిత్విక్ స్టోరీ అయితే. రిత్విక్తోనే నాకు ఫుల్ టైం అంతా అయిపోతుందండి. రిత్విక్ని స్కూల్కి పంపలేదనుకో నాకు ఎంత టైం సేవ్ అవుతుందండి, అయ్యో ఇంకా ఉందా అన్నట్టుగా అవుతుందన్నమాట. సో ఇది ఇంకా బెడ్ అంతా కూడా నీట్గా సర్దేసింది. నా మార్నింగ్ రొటీన్ బిజీ బిజీగా ఉంటుందండి, అస్సలు ఒక సెకండ్ కూడా ఉంది అని లేదు. మార్నింగ్ లేచినప్పటి నుంచి స్కూల్కి వెళ్ళేసి కరెక్ట్గా నా టైంకి సరిపోతుంది అనమాట. సో ఫైనల్గా డే బెడ్ అంతా కూడా నీట్గా సర్దేశాను. సో ఇంకా రిత్విక్ని వా బాతింగ్కి తీసుకెళ్తున్నాను. యాక్చువల్గా బయట స్నానం చేసుకుంటాను, బయట మా అత్తయ్య సామాన్లు అది వాష్ చేస్తున్నారనమాట. అక్కడ స్నానం చేయాలి అక్కడ స్నానం చేయాలని గోల్ చేస్తున్నాడు. సో మళ్ళీ బ్రషెస్ కలర్ కూడా అనమాట, ఒక ఫోర్ ఫైవ్ పెట్టుకున్నాడు బ్రషెస్. రోజుకి చాయిస్ అనమాట, పింక్ కావాలా బ్లూ కావాలా అని చాయిస్ అనమాట. సో ఫైనల్గా బాతింగ్ అయితే అయిపోయింది. సో టిఫిన్ కూడా పెట్టేస్తున్నాను. సో టిఫిన్ మ్యాక్సిమం పెడతానమాట, కొంచెం నాకు ఓకే తిన్నాడు అన్నాక తనకే ఇచ్చేస్తాను. తనకి ఇచ్చేసి తను తింటూ ఉంటాడు, దోశ కానీ చపాతీ కానీ, అంటే రైస్ ఐటెం కాకుండా మ్యాక్సిమం మార్నింగ్ ఇలాంటివే ఉంటుంది, తనకి ఈజీగా ఉంటుందని. సో దోశ అలసందల కూర ఉండింది మాకైతే టిఫిన్లోకి. సో తింటున్నాడు కదా, తినిపించేసి నేను వాడికి ఇచ్చేసి వెళ్ళిపోయాను అనమాట. సో ఓకే తిన్నాడు కదా, ఇంకా వాడు తిన్నంత తిన్నిలే అని వదిలేసి వెళ్ళిపోయాను. సో ఫైనల్గా నేనైతే రెడీ అయిపోయాను. సో నేను రెడీ అయిపోయి ఇంకా వాడిని అయితే రెడీ చేస్తున్నాను అనమాట. రిత్విక్ని రెడీ చేయడం నిజంగా పెద్ద టాస్క్ అండి. లేచినప్పటి నుంచి ఒకటే డైలాగ్, స్కూల్ వద్దుమా అంటే మరి ఏడవడు, అలాగని డ్రెస్ వేసుకోవడానికి ఏడ్చుడు అంటే అదొక డైలాగ్ చెప్తూ ఉంటాడు అనమాట. వద్దు అంటే సరేలే నాన్న అంటే ఆగిపోదాంలే అన్నది ఇంట్లో, కానీ వెళ్తాడనమాట. యూనిఫామ్ ఇది వద్దుమా వెళ్ళనుమా అంటే సండే స్కూల్ లేదా అంటే, మా బాబుకి చెప్పాలంటే కొంచెం స్పోకెన్ తక్కువ అండి. అంటే మేము అప్పుడు బయట ఉండడం వల్ల తనకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండడం వల్ల కొంచెం అంటే సెంటెన్స్ ఫార్మేషన్ అది అంటే జనరల్ తన ఏజ్ పిల్లల కంటే కూడా కొంచెం ఒక టెన్ పర్సెంట్ తక్కువైంది. సో తను ముద్దు ముద్దు మాటలతో ఈ స్కూల్ వద్దు స్కూల్ వద్దు, ఆ ఊ దగ్గరికి వెళ్తాను, నానమ్మ వాళ్ళతో ఉంటాను, అలా ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటాడు. సో ఇప్పుడు బాగా ట్రై చేస్తున్నాడు. స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి స్పోకెన్ బాగా ఇంప్రూవ్ అయిందండి. సో అన్నీ చెప్తూ ఉంటాడు అక్కడ జరిగినవన్నీ కూడా. సో రీసెంట్గా అయితే ఒక ఫన్నీ ఇన్సిడెంట్ షేర్ చేసుకుంటాను. సో యాక్చువల్గా rainy day celebration, rainy day activity చేశారండి వాళ్ళ స్కూల్లో. సో చిన్న rain, rainbow colours rain, rain coat, దానికి సంబంధించిన థింగ్స్ అయితే పంపిమన్నారు. సో ఇంట్లో వేసాను, యాక్టివ్ చూసుకున్నాడు, హ్యాపీగా అయ్యాడు. స్కూల్కి పంపించాను. స్కూల్లో అంబ్రెల్లా పట్టుకోకుండా రెయిన్ కోట్ వేసుకోకుండా వద్దు వద్దు అన్నాడంట. సో వాళ్ళ అంటే వాళ్ళ మ్యామ్ నేను ఫీల్ అవుతానేమో ఫొటోస్ లేదు, బాబు రాలేదు అన్నట్టుగా కాల్ చేసి చెప్పారు. సో మళ్ళీ ఇంటికి వచ్చాక ఎందుకు నన్ను వేసుకోలేదు, నేను నీకోసమే కదా తెచ్చాను, ఫోటోకైనా వేసుకుని ఉండొచ్చు కదా, ఎంజాయ్ చేసి ఉండొచ్చు కదా. అమ్మ వర్షం రాలేదమ్మా, పీటీ సార్ జస్ట్ పైప్తో వాటర్ ఇలా పడుతున్నాడు, వర్షం వస్తే కదా వేసుకుంటాము అని చెప్తుంటే నాకు చాలా నవ్వు వచ్చేసింది అనమాట. సో అంటే తనకు బాగా ఇంప్రూవ్ అయ్యాడు అనమాట, చెప్పగలుగుతున్నాడు అన్నీ. తనకు అది వర్షం వస్తేనే అది పెట్టుకోవాలి అన్న వచ్చింది చూడండి, చాలా హ్యాపీ అనిపించింది నాకు. తర్వాత ఎందుకు అట్లా కూడా వాటర్ కదా, ఆ వాటర్కి అంబ్రెల్లా పట్టుకోకూడదు, పైప్తో మనం పట్టుకుంటాం కదా ఇంటి దగ్గర, దానికంతా umbrella పట్టుకుంటామా అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
మళ్ళీ బ్యాగ్స్ అంతా రెడీ అయిపోయింది, అత్తయ్య బయటకు వెళ్ళిపోతున్నారు. సో నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.
ఫైనల్గా స్కూల్కి అయితే.